Mancherial MLA నివాసంలో డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. మంచిర్యాల ఎమ్మెల్యే నివాసంలో మంచిర్యాల కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖమ్మ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంచిర్యాల ప్రభుత్వ హాస్పిటల్లో పేషెంట్లకు పండ్లను పంపిణీ చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాళ్లు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కొక్కిరాల సురేఖమ్మకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ రథసారథి సురేఖమ్మ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో, నస్పూర్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మ అందరికీ సురేఖమ్మ అంటే ఒక తల్లిలాగా భావిస్తారు అందరూ కూడా. అమ్మ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులంతా కూడా చాలా ఘనంగా ఆమె బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నస్పూర్ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా సార్ ఎమ్మెల్యే గారు కూడా పూర్తి ఆరోగ్యంగా జరగడం జరిగింది. సార్ అతి త్వరలో మన మంచిర్యాల నియోజకవర్గంలో వచ్చి ఇంకా మిగిలిపోయిన అభివృద్ధి పనులన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పేసి చాలా మంది సార్ మీద వదంతులు పుట్టిస్తూనే ఉన్నారు. అవన్నీ కూడా ఖండిస్తూ సార్ అతి త్వరలో మంచిర్యాల పట్టణం, మంచిర్యాల నియోజకవర్గం వచ్చి ప్రతి గ్రామ గ్రామాన్ని పర్యటిస్తారని చెప్పేసి తెలియజేస్తూ అమ్మకు సురేఖమ్మ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
డీసీసీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి పుట్టినరోజు వేడుకలను నస్పూర్ నాయకులందరూ కలిసి చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. వెంకటేశ్వర స్వామి అలవేలు సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అభిషేకము, అష్టోత్తరము, అర్చనలు వారి కుటుంబ సభ్యుల పేరు మీద నిర్వహించి అనంతరం పార్టీ ఆఫీస్లో కేక్ కటింగ్ చేయడం జరిగింది. వారికి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, వారి కుటుంబం అందరూ క్షేమంగా ఉండాలని నస్పూర్ నాయకులందరూ కోరుకుంటున్నారు.
మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖమ్మ ప్రేమసాగర్రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నస్పూర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మొదటగా సుందరయ్య కాలనీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అభిషేకము, పూజా కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత మా సింగరేణి రిటైర్మెంట్ కార్యాలయంలో కేక్ కటింగ్ నిర్వహించి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము దేవుణ్ణి ఒకటే ప్రార్థిస్తున్నాం, మంచిర్యాల నియోజకవర్గ ప్రజలను తమ కుటుంబ సభ్యులుగా భావించి మరియు నిరుపేద ప్రజలను తమ ఆత్మీయులుగా భావించే మా సురేఖమ్మ ప్రేమసాగర్ వారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, భవిష్యత్తులో మంచి సేవా కార్యక్రమాలు చేయాలని మేము ఆ దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది. గత ఎన్నికల కంటే ముందు మా ప్రీతమ నాయకురాలు సురేఖమ్మ గారు మంచిర్యాల నియోజకవర్గంలో ఇంటింటికి తిరిగి ప్రతి వారి పేదవారి సమస్యను ఏంటిదో తెలుసుకొని కాంగ్రెస్ పార్టీ గెలిచిన అనంతరం ఆ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో అన్ని సమస్యలకు పరిష్కారాన్ని చూపెడుతున్నటువంటి కుటుంబం వారిది. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు మంచిర్యాల అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందనేది. అది అన్నిటికీ కారణం మా సురేఖమ్మ గారు. అప్పుడు పల్లె పల్లెన, గ్రామ గ్రామాన, వీధి వీధిన, ఇంటింటికి తిరిగి అసలు లోతుగా ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని ఇప్పుడు వాటన్నిటికీ పరిష్కారం చూపెడుతున్నారు. ఇలాంటి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ దేవుని ఆశీస్సులు వారిపై ఉండాలని, భవిష్యత్తులో వారు మంచి పదవులు పొందాలని మనస్ఫూర్తిగా మేము ఆ దేవుణ్ణి ప్రార్థించడం జరుగుతుంది. జై సురేఖమ్మ, జై కాంగ్రెస్.
ఈరోజు మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖ మేడం గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఉదయమే స్థానిక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి మేడం గారి పేరు మీద అర్చన, అభిషేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది మన నస్పూర్కు సంబంధించినటువంటి అనేక మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అలాగే మహిళా సోదరీమణులు, అలాగే రిటైర్మెంట్ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరిగింది. తదనంతరం మా స్థానికమైనటువంటి ఈ రిటైర్మెంట్ కార్మిక సంఘం యొక్క ఆఫీసు అందు కూడా కేకు వారి పేరు మీద వారికి శుభాకాంక్షలు తెలుపుతూ సురేఖ మేడం గారికి ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే కోరుకుంటున్నాము, కొక్కిరాల సురేఖ మేడం గారు అలాగే ప్రేమ్ సాగర్ రావు గారు ఆయుర ఆరోగ్యాలతో 100 సంవత్సరాలు వారు హాయిగా జీవించాలని, వారి యొక్క జీవితము ఈ నస్పూర్ ప్రజలకే కాకుండా యావత్ మంచిర్యాల యొక్క ప్రజలకు వారి జీవితం అంకితం కావాలి, వారి సేవలు అనేటువంటి ఉద్దేశంతో వారు మనస్ఫూర్తికి
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.